నమస్తే, నేను మీ చింతలగారి వెంకటస్వామి, చేవెళ్ళ ఎంపీ అభ్యర్థి. మన ఏడు నియోజకవర్గాలకు చాలా చక్కగా ఉమ్మడి రంగారెడ్డి జిల్లాను ఒక నిర్దిష్ట ప్రణాళికతో అభివృద్ధి చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మరి గత పాలకులు మన రంగారెడ్డి జిల్లాను నిర్లక్ష్యం చేశారు. ముఖ్యంగా అక్కడ చాలా ఒక సామాజిక వర్గం వారు మాత్రమే ఎప్పుడు ఎలక్షన్లో పాల్గొంటూ వాళ్ళు మాత్రమే పాలించగలరు. మరి బహుజన హితాయ బహుజన సుఖాయ అనే మనం పాలించలేము అనే విధంగా వ్యవహరిస్తూ కార్పొరేట్ రాజకీయాలు చేస్తూ మనకు అవసరమా? ఒకసారి ఆలోచించండి. కార్పొరేట్ రాజకీయాలు దేనికి అవసరం పడతాయి? ఈరోజు డైలీ అవసరం పడతాయా? ఎప్పుడో ఒకసారి అవసరం పడతాయి. అది కూడా ఒక ఊర్లో ఇద్దరు ముగ్గురు ఉండి వాళ్ళని మోసుకొస్తూ ఉంటారు వాళ్ళు దేవుళ్ళని. అదేవిధంగా వాళ్ళు తిడుతూ ఉంటారు. ముఖ్యంగా గవర్నమెంట్ ఆఫీసర్లను అమ్మనా బూతులు తిడుతూ ఉంటారు. మరి ఒక గెలిచిన వాళ్ళు ఒక చక్కగా మీడియాలో ఒక ప్రముఖ యాంకర్ ముందే చెప్పారు, మేము గెలిస్తే అధికారులు మా చెప్పు చేతుల్లో ఉంటారు. అంటే అధికారులు ఎవరైనా నువ్వు వచ్చే ఐదు సంవత్సరాలకు నువ్వు ఉంటావు పోతావు, ఆ చెప్పుల చేతుల్లో వాళ్ళు ఉండాలనా? ఎప్పుడు అధికారులు అంటే ప్రభుత్వ ఉద్యోగులు నీ చెప్పు చేతుల్లో ఉండాలనా? ఇది ఎంతవరకు వాస్తవం? నిర్దాక్షిణ్యంగా గౌరవంగా మీడియా ముందు మాట్లాడుతున్నారు, దాన్ని ఎవరు ఖండించలే. మరి ప్రభుత్వ ఉద్యోగులు తలుచుకుంటే మిమ్మల్ని ఏమైనా చేయగలుగుతారు. వాళ్ళు ముప్పై సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాలు సర్వీస్ చేసి ప్రజలకు ఎల్లవెల్లలా వాళ్ళు పాల్గొని మంచి చెడు ఎండ వాన చూడకుండా కష్టపడుతూ ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ప్రభుత్వ పథకాలను ప్రజలకు అందిస్తూ అంత కష్టపడే వాళ్ళని ఏదో కొంతమంది ఉంటే వాళ్ళని చెప్పు చేతిలో ఉన్నారంటారా? ఇదెక్కడి రాజకీయం? ఇదెక్కడి రాజ్య రాజ్యాంగం? ఇదెక్కడి సమానత్వం? అటువంటి వాళ్ళను కూడా దేవుళ్ళని మనిషిని దేవుడిగా చేస్తున్నారు. మనిషిని దేవుడిగా చేయొద్దు, మనిషి మనిషే ఒక గొప్ప సేవకుడిగా ఉండాలి. కానీ చెప్పు చేతిలో ఉంటారు అధికారులు, వాళ్ళతో పనిచేస్తారు. అధికారులారా, ఓ ప్రభుత్వ ఉద్యోగులారా, మీరు అనుకుంటే ఏమైతుంది? కాబట్టి ఇటువంటి వాళ్ళకు బుద్ధి చెప్పాల్సిన అవసరం ఏర్పడ్డది. డబ్బు రాజకీయాలు మనకు అవసరమే లేదు, ఒకసారి ఆలోచించండి. కాబట్టి ఈ చింతలగారి వెంకటస్వామి అనే నన్ను మీ అన్నదమ్ముడిగా, లోకల్ వ్యక్తిగా మిక్సీ గుర్తుకు ఓటు వేసి వీళ్ళందరికీ బుద్ధి చెప్పే విధంగా నన్ను గెలిపిస్తారని, ఆరో నెంబర్ వచ్చింది నాకు లక్కీగా, ఆరో నెంబర్పై చింతలగారి వెంకటస్వామి మిక్సీ గుర్తు నా ఫోటో ఉంటుంది. కాబట్టి అందరూ కూడా బహుజనులంతా నన్ను గెలిపిస్తారని, ప్రతి ఒక్క కార్యక్రమంలో ముందు నడిపిస్తారని మనసావాచ మీ ముందు భగవంతుని సాక్షిగా తెలియజేసుకుంటున్నాను. Thank you, ధన్యవాదాలు.